జనవరి ఐదున విజయవాడలో జరిగే హైందవ శంఖారావం బహిరంగ సభకు మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామి మఠం పీఠాధిపతి శ్రీ సుబుధేంద్ర తీర్థులకు ఆహ్వానించినట్లు కర్నూలు జిల్లా హైందవ శంఖారావం కో కన్వీనర్ టీటీడీ ధర్మ ప్రచార మండలి సభ్యులు విశ్వ హిందూ పరిషత్ కర్నూలు జిల్లా ఉపాధ్యక్షులు న్యాయకంటి భీమారెడ్డి తెలిపారు. శనివారం వారు సుప్రసిద్ధ పుణ్యక్షేత్రం మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామి మఠం పీఠాధిపతులు శ్రీ సుబుధేంద్ర తీర్థులకు ఆహ్వాన పత్రిక అందజేయడం జరిగిందని తెలిపారు. అనంతరం శ్రీ మఠం పీఠాధిపతులు శ్రీ సుబుధేంద్ర తీర్థులు మాట్లాడుతూ దేవాలయాలను ప్రభుత్వ నియంత్రణ నుండి విముక్తి చేసి స్వయం ప్రతిపత్తి కలిగిన ఒక ఉత్తమ ధార్మిక వ్యవస్థకు అప్పగిస్తూ వెంటనే చట్ట సవరణ చేయాలని సూచించారు. ధర్మో రక్షతి రక్షిత అన్నట్లుగా మన సనాతన హిందూ సంప్రదాయంలో హిందూ దేవాలయాలు, మఠాలు, పీఠాలు విశ్వవ్యాప్తంగా సమాజంలో ఉన్న విషయం అందరికీ తెలిసిందే అన్నారు. వీటిని ఆయా రాష్ట్రాలలోని ప్రభుత్వాలు చట్టాలు చేపట్టి హిందూ దేవాలయాలపైన, మఠాలపైన, పీఠాలపైన ఆధిపత్యం చలాయించడం పవిత్రమైన భారతీయ సంవిధానానికి చాలా విరుద్ధమైనటువంటిదని తెలిపారు. కావున హిందూ దేవాలయాలకు స్వయం ప్రతిపత్తిని కల్పించాలి అనే నినాదంతో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో చేపట్టబోయే హైందవ శంఖారావం బహిరంగ సభకు మా తరపున పూర్తి మద్దతు తెలుపుతూ మరియు హిందూ బంధువులు, భక్తులు, హిందూ సంఘాలు అందరూ కూడా దేవాలయాలకు స్వయం ప్రతిపత్తి కల్పించే వరకు కలిసికట్టుగా పోరాడాలని విశ్వ హిందూ పరిషత్ వారికి మా తరపున సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉంటాయని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మ ప్రచార మండలి సభ్యులు మంత్రాలయం సూర్యనారాయణాచార్యులు, విశ్వ హిందూ పరిషత్ నాయకులు భీమా లింగారెడ్డి, శ్రీరాములు యాదవ్, మురళీధర్, సోమిరెడ్డి సీతారాముడు గురు పాల్గొన్నారు.
రక్షిత అన్నట్టుగా మన సనాతన హిందూ సాంప్రదాయం, హిందూ దేవాలయాలు, మఠాలు, పీఠాలు ఇవన్నీ కూడా దేశంలో విశ్వవ్యాప్తంగా ఉన్నటువంటి విషయం అందరికీ విదితమైనటువంటి విషయం. వీటిని గవర్నమెంటు చట్టం తన పరిధిలో గుప్పెట్లో పెట్టుకోవాలి, అక్కడ తన ఆధిపత్యాన్ని చలాయించాలి అనేటువంటి ఉద్దేశంతో చట్టాలు, వివిధ రాష్ట్రాల చట్టాలు దేవాలయాలను తన గుప్పెట్లో పెట్టుకోవడానికి ఇప్పటికే చట్టాలను తీసుకొచ్చాయి. ఇవి మన పవిత్రమైనటువంటి భారత సంవిధానానికి విరుద్ధమైనటువంటిది. అంతేకాకుండా కేవలం హిందూ దేవాలయాల యొక్క ప్రాముఖ్యత, పావిత్రత మరియు దాని స్వయం ప్రతిపత్తిని అణిచదొక్కాలనేటువంటి దురుద్దేశంతో ఈ చట్టాలు వస్తున్నాయి. వీటిని మనం అందరం కూడా కలిసికట్టుగా సమస్త హిందూ బాంధవులు ఎదుర్కోవాలి. హిందూ దేవాలయాలకు, మఠాలకు, పీఠాలకు స్వయం ప్రతిపత్తిని కల్పించాలి అనేటువంటి నినాదాన్ని చలో
విజయవాడ స్వామి.
హైందవ శంఖారావం అనేటువంటి ఒక పేరుతో ఈ యొక్క జనవరి ఐదవ తారీఖు విజయవాడకు ఈ బహిరంగ భారీ బహిరంగ సభ మరియు హిందువుల కలిసికట్టును ప్రదర్శించడం, బల ప్రదర్శన అనేటువంటి కార్యక్రమాన్ని ఏర్పరిచారు. దీన్ని ప్రతి ఒక్క హిందువులు, ప్రతి ఒక్క దేవాలయాల భక్తులు మరియు అనుయాయులు అందరూ కూడా దీనికి చేదోడు వాదోడుగా ఉండి దీన్ని విజయవంతం చేయాలి. హిందూ దేవాలయాలు, పీఠాలు, మఠాలు వీటిని స్వయం ప్రతిపత్తి కల్పించే వరకు అవిశ్రాంత నిరంతర పోరాటాన్ని గావించాలని ఈ ముఖంగా బహిరంగ పిలుపునిస్తూ దీన్ని సాకారం దాల్చే విధంగా అన్ని విధాల ముందడుగు వేస్తున్నటువంటి విశ్వ హిందూ పరిషత్ ఆంధ్రప్రదేశ్ వారికి కూడా అభినందనలు తెలుపుతూ ఇది విజయవంతం కావాలని మా వంతు ఒత్తాసను కూడా మేము ఈ మూలకంగా తెలుపుతున్నాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాన్ని భవంతు.
తమ తమ అనుసరించి పోగొట్టుకుని ఉన్నారు. ఎవరికైనా దొరికినట్టు మరలి ప్రాకారంలో వేయబడింది. లింగాను ఆఫీసులో తెలపడమైనది. భక్తాదులందరూ.